This is Doctor Pooja Priyanka working at CellHealth. Recent days లో మా క్లినిక్ కి విజిట్ చేసే పేషెంట్స్ లో ఎక్కువ మంది మార్నింగ్ నిద్ర లేవగానే కాలు కింద పెట్టినప్పుడు అడుగులు వేయడానికి చాలా విపరీతమైన నొప్పి వస్తుంది, ఇబ్బంది కలుగుతుంది అనే కంప్లైంట్ ఎక్కువగా చెప్తున్నారు. సో దీనికి గల కారణాలు ఏంటి అండ్ ఇది ఎలా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మన పాదాల కింద భాగంలో ఒక థిక్ బ్యాండ్ ఆఫ్ టిష్యూ అనేది ఉంటది. అది మన హీల్ ని టోస్ కి కనెక్ట్ చేస్తూ మన పాదాలకున్న ఆర్చ్ ఏదైతే ఉందో దాన్ని సపోర్ట్ చేయడానికి ఇది సహాయపడుతుంది. దాన్నే ప్లాంటార్ ఫేషియా అంటాం. సో ఈ లిగమెంట్ కి ఆర్ ఈ ఫైబ్రస్ టిష్యూ కి ఏదన్నా డ్యామేజ్ జరిగినప్పుడు లేకపోతే ఇన్ఫ్లమేషన్ లాంటిది వచ్చినప్పుడు అక్కడ నొప్పి అనేది వస్తూ ఉంటుంది. దాన్నే మనం ప్లాంటార్ ఫెసైటిస్ అంటాం. దీనికి గల కారణాలు మొదటిగా ఓవర్ వెయిట్ అవ్వచ్చు. అండ్ ఎవరికైతే పాదం అనేది ఫ్లాట్ ఫుట్ అంటాం కదా, అది ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం అనేది తరచుగా చూస్తూ ఉంటాం. అలాగే లాంగ్ అవర్స్ నుంచున్నా కూడా అండ్ ప్రాపర్ వార్మప్ లేకుండా ఎక్కువ దూరం పరిగెత్తినా కూడా ఇలాంటి సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ ఈ సమస్య మార్నింగ్ లేచినప్పుడు ఎక్కువగా ఉంటుంది. అండ్ డ్యూరింగ్ డే టైం అది గ్రాడ్యువల్ గా తగ్గి మళ్ళీ నైట్ అయ్యేసరికి ఆ నొప్పి అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. సో ఈ సమస్యని మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు. అవేంటంటే మొదటిగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్. అంటే మన టోని, బిగ్ టోని మన ఫింగర్ సహాయంతో కొంచెం స్ట్రెచింగ్ అనేది చేసుకుంటే మన పాదం అనేది మొత్తం స్ట్రెచ్ అయ్యి ఆ ప్లాంటర్ ఫేషియా ఏదైతే ఉందో దానికి కూడా ఒక మంచి స్ట్రెచింగ్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి టవల్ స్ట్రెచింగ్. టవల్ ని మనం పాదంకి ఇట్లా వేసి జెంటిల్ గా లాగినప్పుడు అది కూడా మన పాదాలకి మంచి స్ట్రెచింగ్ అనేది ఇస్తుంది. అండ్ రెండోది వచ్చేసి హైడ్రోథెరపీ. రెండు కాళ్ళని ఒక బకెట్ ఆఫ్ వాటర్ లో స్నానంకి వెళ్లే ముందు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే అది మన కాళ్ళకి ఇంకా పాదాలకి మంచి రిలాక్సేషన్ అనేది కూడా ఇస్తుంది. ఎవరికైతే ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువగా ఉందో వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఐస్ అప్లికేషన్ అనేది మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ అండ్ ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ ఐస్ అప్లికేషన్ అనేది చేసుకుంటే నొప్పి అనేది తగ్గుతుంది. అండ్ దీంతో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అనేది వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి. లైక్ జింజర్ అనేది, లేకపోతే ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్, ఇవన్నీ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి బాడీలో. అండ్ వీటితో పాటు హెర్బల్ టీస్ డికాక్షన్ అనేది తాగితే కూడా బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. అండ్ మనం వేసుకునే ఫుట్వేర్ అనేది కరెక్ట్ గా మన ఆర్చ్ కి సపోర్ట్ చేసేలాగా ఆ ఫుట్వేర్ అనేది తీసుకుంటూ ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ విపరీతమైన నొప్పి కలిగించే ప్లాంటర్ ఫెసైటిస్ ని మనం ఈజీగా ఓవర్కమ్ చేసుకోవచ్చు. ఈ సెల్ఫ్ కేర్ ఒక టూ వీక్స్ కంటిన్యూగా తీసుకున్నా కూడా మనకి తగ్గకపోతే అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ CellHealth క్లినిక్ కి వచ్చే పేషెంట్స్ కి మేము dietary supplements and diet protocol తో పాటు వీళ్ళకి పిఈఎంఎఫ్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. పిఈఎంఎఫ్ అంటే పల్స్డ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్. ఇక్కడ ఏంటంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంకా ఎలక్ట్రిక్ ఫీల్డ్ యొక్క ఎనర్జీ మన పాదం మీద యాక్ట్ చేస్తుంది అనమాట. సో దీని వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. ఇది మేము పేషెంట్ కి thirty to forty five days of course అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ థెరపీని. సో వాళ్ళు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత పెయిన్ అనేది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది అంటారు. అండ్ వన్స్ ఆ కోర్స్ అయిపోయాక వాళ్ళు కంప్లీట్ రిలీఫ్ అనేది పొందామని ఇక్కడ చెప్తూ ఉంటారు. సో మీలో ఎవరైనా ఈ ప్లాంటార్ ఫెసైటిస్ ఇబ్బందితో బాధపడుతుంటే వెంటనే మా CellHealth క్లినిక్ ని విజిట్ చేయండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.